నిన్న 20 రోజులు పోరాటం చేసి చివరికి వెంటిలేటర్ మీదకి పోయి అక్కడ కూడా మృత్యువుతో పోరాడి చనిపోయిన పాప, వాంకిడి గ్రామానికి సంబంధించిన పాప shailaja గారికి, వారితో పాటు ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గురుకుల పాఠశాలల్లో మరణించిన 48 మంది పిల్లలకి, వారి కుటుంబ సభ్యులకి ముఖ్యంగా మా పార్టీ తరపున ప్రగాఢమైన సానుభూతిని, ప్రగాఢమైన సంతాపాన్ని తెలియజేస్తూ, నిజంగా కూడా ఈ ప్రభుత్వం కనీసంగా పేద పిల్లలు ఎవరైతే తల్లిదండ్రులు ప్రభుత్వమే తల్లిదండ్రి చూసుకుంటుంది మా పిల్లల్ని అని చెప్పి భావించి గురుకుల పాఠశాలకు పంపిస్తారో ఆ గురుకుల పాఠశాలల్లో ఈరోజు 48 మంది పేద ప్రజల, పేద పిల్లల ప్రాణాలు కోల్పోవడానికి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా కారణమైంది. ఇవి మామూలు మరణాలు కావు, ఇవి ఖచ్చితంగా ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల జరిగిన హత్యలుగానే మేము భావిస్తూ ఉన్నాం.
మాకు ఒక డౌట్, అనుమానం కలుగుతూ ఉంది ఏంటంటే దీని వెనుక ఒక కుట్ర దాగి ఉన్నది. లగచర్ల సంఘటన అయితేంది, దిలావర్పూర్లో జరిగినటువంటి ఆందోళన అయితేంది, హాస్టల్లో జరుగుతున్నటువంటి food పాయిజన్లో వెనుక అయితేంది, ప్రతి దాని వెనుక టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ యొక్క కుట్ర దాగి ఉన్నది. దానికి కారణము ఇవాళ మనందరికీ కూడా తెలుసు. ఆ హాస్టల్లో జరిగినటువంటి food పాయిజన్ కన్నా ముందు వీళ్ళందరూ కూడా భోజనం చేశారు. అక్కడ ఒక రెండు ఉదాహరణలు చెప్తాను నేను. ఒక ఆమె ఎవరు, హరీష్ రావు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, గురుకుల పాఠశాలలో జరిగినటువంటి విద్యార్థుల ఆత్మహత్యలు అని చెప్పారు. నేను రెండే ఉదాహరణలు చెప్తాను మీకు. కాగిత సందీప్ జగిత్యాల. ఈ సందీప్ అయినట్టయిన ఏంటంటే కాలేజ్ డ్రాపర్. నేను రెండు ఉదాహరణలు మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నాను, వీళ్ళు ఎన్ని అబద్ధాలు చెప్తున్నారు అనేది. సందీప్ అనేట ఆయన కాలేజ్ డ్రాపరు, మానసికంగా ఇబ్బంది పడుతూ ఆత్మహత్య చేసుకుంటే ఆయనను కూడా గురుకుల పాఠశాలలో ఆత్మహత్య కింద రుద్దే ప్రయత్నం చేశారు. గాయత్రి తూప్రాన్ ఇంటర్ డ్రాపర్ ఆమె.
కాలేజ్ చదువు మానేసింది, కొన్ని కారణాల చేత ఆ అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసుకుంది, పాయిజన్ తీసుకున్నది. దాన్ని కూడా గురుకులాల్లో జరిగినటువంటి ఆత్మహత్యల కింద రుద్దే ప్రయత్నం చేస్తున్నాం. అంటే వీళ్ళు తెలంగాణ ఉద్యమంలో నాడు ఇటనే పెట్రోల్ పోసుకొని అగ్గిపుల్ల దొరకలేదని చెప్పేసి ఆత్మహత్యలకు పురిగొల్పినటువంటి వీళ్ళే ఇవాళ కాలేజ్ డ్రాపరు వివిధ రకాల కారణాల చేత ఇళ్లల్లో ఉంటూ వాళ్ళు సూసైడ్ చేసుకుంటే అవి కూడా గురుకులాలలో చనిపోయినటువంటి విద్యార్థుల కింద ఇవాళ హరీష్ రావు గారు ముద్ర వేసే ప్రయత్నం చేస్తారు. అంటే ఎన్ని అబద్ధాలైనా చెప్పడం కోసం ఎంతకైనా దిగజారే ప్రయత్నం ఇవాళ బీఆర్ఎస్ పార్టీ చేస్తూ ఉన్నది. ముఖ్యంగా ఇవాళ మనందరికీ కూడా తెలుసు, లగచర్ల సంఘటన అయితే ఏంది, దిలావల్పూర్ సంఘటన అయితే ఏ కుట్ర కోణం చూసినా, ఏది మనకు గ్రూప్ 1 ఎగ్జామ్లో జరిగినటువంటి అలజడి అయితేంది, రాష్ట్రంలో ఏ అలజడి జరుగుతున్నా ఆ అలజడి ఎక్కడ కనిపిస్తూ ఉందంటే మూలాలన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ ఫామ్ హౌస్ నుంచి జరుగుతూ ఉన్నాయి.